గత కొన్ని నెలలుగా లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయి బెయిల్పై రిలీజ్ అయిన choreographer jani master చాలా కాలం తర్వాత ఓ మూవీ సెట్లోకి అడుగుపెట్టారు. బెంగళూరులో జరుగుతున్న ఓ మూవీ షూటింగ్కు వెళ్లిన ఆయనకు మేకర్స్ గుమ్మడికాయతో దిష్టి తీయించారు. అలాగే ఆయన చేత కేక్ కట్ చేయించారు. ఆ అభిమానాన్ని చూసి మాస్టర్ ఎమోషనల్ అవ్వడమే కాదు, కన్నీళ్లు పెట్టుకున్నారు. అందుకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోను జానీ మాస్టర్ అభిమానులతో పంచుకున్నారు. ఇటీవల లైంగిక వేధింపుల కేసులో ఆయన అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చాడు. అయితే జానీ తిరిగి వచ్చిన తర్వాత చాలా రోజుల వరకు ఇంటికే పరిమితమయ్యాడు. ఆ కేసు వల్ల పుష్ప టూ వంటి బ్లాక్ బస్టర్ సినిమాకి ఆయన దూరమయ్యారు. అంతేకాదు, జాతీయ అవార్డు కూడా మాస్టర్కు దూరమైంది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మాస్టర్, ఆయన భార్య వాళ్ళు ఛానల్స్ కు ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తున్నారు. తన తప్పేమీ లేదని, నిజ నిజాలు త్వరలోనే బయటకు వస్తాయని అంటున్నారు. తనని తాను ప్రూవ్ చేసుకుంటూ మళ్లీ సినిమాలో బిజీ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు జానీ మాస్టర్. ఓ సినిమాకు సాంగ్ ని కంపోజ్ చేస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదిలా ఉండగా మాస్టర్ మరో వీడియో నెట్టింట హల్చల్ చేస్తుంది. కన్నడలో తెరకెక్కుతున్న ఓ మూవీకి జానీ మాస్టర్ వర్క్ చేయనున్నాడు. తాజాగా తన కొత్త సెట్ కి జానీ మాస్టర్ వెళ్లాడు. అక్కడ అతనికి ఊహించని స్వాగతం లభించింది. జానీ మాస్టర్ కి గుమ్మడికాయతో దిష్టి తీసి హారతిచ్చి సెట్స్ లోకి ఆహ్వానించారు. ఆ తర్వాత ఆయన చేత welcome back అని కేక్ కట్ చేయించి సెలబ్రేట్ చేశారు. తనకు ఇంత గ్రాండ్ welcome లభించినందుకు జానీ మాస్టర్ ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. అందరికీ thanks చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతేకాదు, ఆ పోస్ట్లో చాలా రోజుల తర్వాత బెంగళూరులో అడుగుపెట్టాను, your sincerely Ram sets లో అడుగుపెట్టిన నాకు సంతోషంగా ఉంది. ఇంతటి గ్రాండ్ welcome ఇచ్చినందుకు ధన్యవాదాలు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చిన ఈ మూవీ టీం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ జానీ మాస్టర్ పోస్ట్ చేశారు. దీంతో ఆయన అభిమానులు all the best Jani master sir అంటూ కామెంట్లు పెడుతున్నారు. మళ్ళీ వరుస సినిమాలతో బిజీ అవ్వాలని కోరుకుంటున్నామని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. నిజానికి లైంగిక వేధింపుల కేసు నుంచి బయటపడ్డాక ఆయనకు సినిమా అవకాశాలు వస్తాయో రావో అని ఫ్యాన్స్ టెన్షన్ పడ్డారు. ఇప్పుడు ఓ మూవీలో ఆఫర్ రావడంతో జానీ అభిమానులు ఖుషి అవుతున్నారు. ఇక మాస్టర్ మళ్లీ ట్రాక్లో పడినట్లు తెలుస్తుంది. త్వరలోనే తెలుగు సినిమాలను అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయని సమాచారం.